నిన్న ఈనాడులో కూడా మంత్రి సత్యకుమార్ అనుచరుడు దందా అని వచ్చింది. అసలు నిజంగా మిమ్మల్ని చేతులు జోడించి నేను సవినయంగా కోరుకోవడం ఏమంటే, మీడియా మిత్రులకు అక్కడ వాస్తవాలు ఏ ఉన్నాయో దాన్ని గ్రహించి మాకు ఒక్కసారి కాల్ చేయండి, ఏం జరిగిందనేది మేము చెప్తాము. వాళ్ళు వన్ సైడ్ కాకోకుండా అసలు సత్యకుమార్ అన్న తొమ్మిది నెలలు అవుతుంది వచ్చి, మాకు జరుగుతుండేది ఏడెనిమిది సంవత్సరాల నుంచి భూ వివాదం జరుగుతుంది. అదే సత్యకుమార్ అన్న దగ్గరికి పల్లె రఘునాథ్ రెడ్డి ఈ ప్రభాకర్ని వీళ్ళందరినీ పిలుచుకొని పోయి విజయవాడ అడిగితే అన్న ఒకటే చెప్పాడు అక్కడ, మీరు పార్ట్నర్స్ మధ్య నేను ఈ భూ వివాదాల్లోకి నేను ఎంటర్ కాను, మీరేదైనా ఉంటే కూర్చొని మాట్లాడండి అని చెప్పి మంత్రివర్యులు క్లియర్గా పల్లె రఘునాథ్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా నాకు కూడా మంత్రివర్యులు ఫోన్ చేసి అది ఇదేదో మీది భూ వివాదం ఉందంట ఏమైనా అడిగాడు. అడిగితే అన్న ఇది చాలా సంవత్సరాల నుంచి ఈ విష్ణువర్ధన్ రెడ్డి, పల్లె రఘునాథ్ రెడ్డి నేను భూమి కొనుగోలు చేయడం జరిగింది, అది గతంలోనే, అక్కడి నుంచే మాకు సమస్యలు ఉన్నాయన్న, దానికోసము దానికోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళు. అంతేగానంటే అప్పుడు అది ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోండి అన్నోడే కానీ ఆయనకు ఈ భూమికి ఆయనకు సంబంధమే లేదు. అది మీడియా మిత్రులకు వాస్తవాన్ని తెలుసుకొని ఎక్కడ ఇది తప్పుదోవలు ఉన్నాయని చెప్పి దాన్ని మనము ఉండదు ఉన్నట్టు రాస్తే మంచిదని చెప్పి నేను సవినయంగా.
దీంట్లో మంత్రి సత్యకుమార్ అనుచరుడి దందా అని ఒక ప్రముఖ పత్రికలో వచ్చింది. మంచి పని చేశారు అడిగి, ఎందుకంటే విశ్వసనీయత లేని పత్రికలు ఏదైనా వస్తే నేను కూడా పట్టించుకునేవాడిని కాదు. దీంట్లో ఎటువంటి వాస్తవం లేదు. ఒకటి ఏంటంటే ఈ విషయం నాకు నా నియోజకవర్గానికి సంబంధించింది కాదు, బయట ఎక్కడో జరిగింది, వ్యక్తుల మధ్య జరిగింది. అయితే దీంట్లో ఒక విషయం చెప్పాలి. నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఒక మాజీ మంత్రి ఆ ప్రభాకర్ అని ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని తీసుకుని నా దగ్గరకు వచ్చారు. వచ్చేదో ఇట్లా ఉందండి, మీ పార్టీలో ఒక ఎంపీపీ ఉన్నాడు కదా, ఆయనకి ఇలా వివాదం ఉంది అంటే నేను నేను భూ వివాదాల్లో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వెళ్ళండి, నాకు సంబంధం లేదు అని. మళ్ళీ తర్వాత ఒకసారి అడిగితే కూడా అదే మాట చెప్తా. అయినా ఇతను సరసరికి ఆ బీజేపీలో చేరాడు. దాని ముందు వై వైసీపీలో ఉన్నాడు ఆదినారాయణ యాదవ్. ఆయన ఆయన ఎన్నికల ముందు బీజేపీలోకి వచ్చి చేరాడు. ఆయన బీజేపీలో వచ్చి పార్టీ కార్యకర్తగా పనిచేశారు. నేను అడిగాను ఆయన్ని. అడిగితే ఆయన అన్నాడు, ఇది ఆ మాజీ మంత్రి నేను పార్ట్నర్స్ అండి, గతంలో మా మధ్య వివాదం ఉంది అంటే మరి ఈ వివాదాలకు నా దగ్గరకు వస్తున్నారు కదా వాళ్ళని. లేదు లేదంటే మేమంతా ఉంది, మేము పది సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది, అనేక సందర్భాల్లో అది ఇవి పెట్టుకున్నాం, కేసులు పెట్టుకున్నాం, ఇవన్నీ జరిగింది అంటే నేను సరే ఇట్లాంటి విషయాల్లోకి నన్ను లాగద్దని నేను చెప్పడం జరిగింది అంతే. దాని తర్వాత నాకు విషయం కూడా తెలియదు. నిన్న ఈరోజు పేపర్లో చూస్తే ఇది జరిగింది, నిన్న ఇట్లా ఏదో గొడవ జరిగిందని చెప్తే నేను ఏం జరిగిందని నేను నిన్న అడిగా, ఎస్పీ గారికి ఫోన్ చేసి అడిగాను. దాంట్లో పేరు రావడం ఒక్కసారి ఇట్లాంటి రాస్తున్నప్పుడు నేను ఇక్కడ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నాను, ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నాను. ఉన్నప్పుడు ఇటువంటి ఏదైనా వస్తున్నప్పుడు అంత పేరు రాస్తే వ్యక్తిత్వ హననానికి పాల్పడడం మంచిది కాదు. అసలు ఏది లేకుండా లేదా నన్ను నిర్ధారణ చేసుకోవాలి మీకు ఏమైనా సంబంధం ఉందా అని. పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏదైనా వాళ్ళ మధ్య జరిగితే వివాదాలు జరిగితే పోనీ ఆ వివాదాల్లో గతంలో ఇన్ని సంవత్సరాలుగా జరుగున్నాయనే విషయాన్ని అదే పత్రిక కూడా గతంలో జరిగిన వివాదాలు జరిగి జరిగినప్పుడు నేను వెళ్ళింది ఇప్పుడు తొమ్మిది నెలలు అయింది అక్కడికి వచ్చి ఆ ప్రాంతానికి వెళ్ళి, ఈ పది సంవత్సరాలుగా వివాదాలు నడుస్తున్నాయి. ఏ రకంగా ఏ ఎంత మాత్రం సబబు పేరు లాగడం అనేది సరే అది ఆలోచించుకోవాలా. పేర్లు అప్రస్తుతం అండి, ఎందుకంటే ఇది నాకు ఏ రకంగా కూడా సంబంధం లేదు. నాకు ముందు ఈ విషయం నాకు వారి ద్వారా తెలిసింది అంతే. అంతేగాని ఆ విషయం తెలియడం కూడా, విషయం తెలిసింది కాబట్టి నీకు దీంట్లో ఇది ఉంది అంటే ఎలాగా?